మనం చదువుకున్న 78వ కీర్తనలో 31వ వచనం చదవండి ఎవరైనా. 78:31.
దేవుని కోపము వారి మీదకి దిగెను,
దేవుని కోపము వారి మీదికి దిగెను.
వారిలో బలిసిన వారిని
ఆ మాట అందరూ చదవాలి, please. Come on, read it. 1 2 3 start.
ఆయన సంహరించెను. ఇశ్రాయేలులో యవనులను కూల్చెను.
మళ్ళా 31వ వచనం అందరూ చదవండి.
దేవుని కోపము వారి మీదకి దిగెను, వారిలో బలిసిన వారిని ఆయన సంహరించెను, ఇశ్రాయేలులో యవనులను కూల్చెను.
ఆ మధ్యలో ఉన్న లైన్, ఆ సెంటెన్స్ అండర్లైన్ చేసుకోండి. దేవుడంట ఇశ్రాయేలు ప్రజలలో ఉన్న బలిసిన వారిని సంహరించారంట. నేను ఇంతకుముందు కూడా ఈ మాట మీకు చెప్పే ఉంటాను. బలిసిన వారు అంటే ఎవరు చెప్పండి? బాగా లావున్న వాళ్ళ, డబ్బులున్నోళ్ళంట రవణ చెప్తున్నాడు. చెప్పండి, ఇంకా డబ్బులుంటే బలిసినట్ట? జనరల్గా కామన్ వర్డ్ వాడుతూ ఉంటారు తెలుసా మీకు, ఏ బలిసిందా నీకు? ఇది బైబుల్లో కూడా ఆ మాట ఉంది. ఒకప్పుడు నేను ఆ మాట మాట్లాడకూడదేమో అనుకున్నా కానీ బైబుల్లోనే ఉందిగా. బలవడం అంటే ఏంటి తెలుసా? అహంకారం, గర్వం, పొగరుబోతుతనం. చూడ్డానికి వాళ్ళు బక్కగా పొట్టిగే ఉంటారు కానీ వాళ్ళ మాటలు చూస్తే మాత్రం వాళ్ళని ఒక్క గుద్దికి చంపాలనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు బలిసిన వాళ్ళు. ఇశ్రాయేలు ప్రజల్లో అలా ఎవరైతే బలిసున్నారో వారిని దేవుడు సంహరించాడంట. సో మనకి ఈ రోజున ఎగ్జాంపుల్ వాళ్ళు. మనము దేవుని చేత రక్షింపబడాలా, సంహరింపబడాలా? రక్షింపబడాలంటే బలిసిన వాళ్ళలాగా ఉండొద్దు, బలుపు ఉండకూడదు, దీన మనసు ఉండాలి, తగ్గింపు ఉండాలి. పేతురు పత్రికన చూడండి, మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయమా
చిన్నపిల్లలారా,
5వ వచనం, 5:5, మొదటి పేతురు 5:5, చిన్నపిల్లలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటి వాని ఎడల
మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటి వాని యెడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని
దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి.
మిమ్మును అలంకరించుకొనుడి.
ఇక్కడ ఒక అలంకరణ గురించి ప్రభు మాట్లాడుతున్నారు. బట్టలతో బంగారముతో కాకుండా స్పిరిచువల్ అలంకరణ ఇది, స్పిరిచువల్ బ్యూటీ. దేంతో అలంకరించుకోవాలంట?
దీన మనస్సును
ఎదుటి వారి ఎడల దీన మనస్సు అనే వస్త్రముతో
ధరించుకొని.
మిమ్మును మీరు అలంకరించుకొనుడి. అంటే ప్రతి క్రైస్తవుడు ఎదుటి వాని ఎడల ఎలా ఉండాలి? దీన మనసు కలిగే ఉండాలి. నువ్వెంత అనకూడదు, నీ సంగతి చూస్తా అనకూడదు, నా ముందు నువ్వెంత, నువ్వెంత, నీ లెక్కెంత. కామన్ డైలాగులు మాట్లాడుతూ ఉంటాం కదా. నాతో పెట్టుకోవద్దు, నా జోలికి రావద్దు, నా సంగతి నీకు తెలియదు. ఈ మాటలన్నీ పొగరుబోతు మాటలు, ఇవన్నీ అహంకారముతో కూడిన మాటలు, ఇవన్నీ బలిసిన వారు మాట్లాడే మాటలు, ఇవన్నీ వాళ్ళ అంతం దగ్గరకు వచ్చిందని అర్థం. ఒక వ్యక్తి నోటిలో నుంచి ఇలాంటి మాటలు గనక వస్తున్నాయి అంటే వారు పొంగుతున్నారు. పొంగితే ఏమవుతాయి? పొంగిన పాలు పొయ్యి పాలైపోతాయి. పొంగటం మంచిది కాదు. ఎందుకు పొంగుతున్నావు అంటారు. అంటే ఇప్పుడు పాలు పొంగాల్సింది పోయి మనుషులు ఏం చేస్తున్నారు? మనుషులు పొంగుతున్నారు. పొంగేదెందుకు? పోవడానికి. యాడికి పోవడానికి? అమెరికా, హైదరాబాద్ కాదు, పైకి పోవడానికి. అందుకే ప్రతి ఒక్కరి ఎడల, అంటే మనుషుల ఎడల వారి ముందు మనం దీన మనసు కలిగే ఉండాలి. ఇంకా అద్భుతమైన మాట పౌలు అంటే తెలుసా, ఒకనిని ఒకడు మీకంటే యోగ్యులని ఎంచుకోండి అంటాడు. నేను ఇప్పుడు పత్రికలను ధ్యానం చేస్తున్నా. ఈరోజు ఉదయం కొలొస్సయులకు రాసిన పత్రికలోకి వచ్చాను నేను. ఎంత అద్భుతమైన మాటలో పత్రికల్లో క్రిస్టియన్ లైఫ్ స్టైల్ మొత్తం పౌలు రాశాడు. యాజ్ ఏ క్రిస్టియన్గా ఎలా మనం బ్రతకాలి అనే విషయాలు ఎంత అద్భుతంగా ప్రభు రాశారు.
అంటే ఏంటి? ఇప్పుడు పౌలు ఏమన్నాడు అంటే, ఒకనిని ఒకడు ఏం చేయాలి? మీకంటే ఘనముగా ఎంచండి. ఇప్పుడు నేను ఏమనుకోవాలి తెలుసా? అందరు నావి చూడండి, నేను ఏమనుకోవాలి తెలుసా? మీ అందరికంటే కూడా నేను తక్కువ వాడను అనే ఒరిజినల్ ఫీలింగు నా హృదయములో ఉండాలి. నేను పాస్టర్ గారిని కాబట్టి ఇప్పుడు పెద్ద గ్రేటు, మీరందరూ నా ముందు కూర్చున్నారు కాబట్టి మీరు చాలా చీపు అనే చీప్ మెంటాలిటీ నాకుందనుకోండి, నేను దేవుని దృష్టిలో బలిసిన వాణ్ణి అంతే. అందుకే ప్రతి ఒక్కరూ మన ఎదుటి వారిని మనకంటే ఘనముగా ఎంచాలి. ఈ మనసు రాదు చాలామందికి, అస్సలు రాదు. నువ్వే గ్రేట్ నాకంటే అని చెప్తావా? నేనే గ్రేట్ అంటాం. నేను అనే పదాలు, నేనే అనే పదాలు మనకు సరిపోవు. అది దేవునికి మాత్రమే సరిపోతాయి. మనం ఎప్పుడూ కూడా అసలు అంత గొప్ప దేవుడే తగ్గించుకుంటే మనం హెచ్చించుకునేది ఎక్కడిది? హెచ్చించుకోవచ్చా? దీన మనసు కలిగే ఉండాలి. అద్భుతమైన మాట, నన్ను ఇప్పటికీ ఆశ్చర్యపరిచే మాట ఏంటంటే, సువార్తల్లో యేసు ప్రభు అలా వెళ్తా ఉంటే గ్రుడ్డివాడు దావీదు కుమారుడా, దావీదు కుమారుడా నన్ను కరుణించు అని కేకలేసినప్పుడు యేసు ప్రభు వాని స్వరానికి విని ఆగి నిలిచి ఆయన్ని పిలిచి, ఇంగ్లీషులో అద్భుతంగా ఉంటుంది, what can I do for you అంటాడు. నేను నీ కొరకు ఏం చెయ్యాలి? ఒక దాసుడు ఒక యజమానుణ్ణి అడిగినట్లుగా సర్వసృష్టికర్త అయిన దేవుడు ఆఫ్టర్ ఆల్ ఒక భిక్షగాని ఎదుట నిలిచి ఎంత దీనంగా అడుగుతున్నాడో చూడండి. అయ్యా, నేను నీకేం చెయ్యాలని నువ్వు కోరుకుంటున్నావు? ఏంట్రా అనొచ్చుగా. దేవుడు ఏంట్రా అంటే తప్ప మనం అంటున్నాం కదా, పెద్ద పెద్ద వాళ్ళనే మనం ఏంట్రా అంటున్నాం. మొన్న ఒక తమ్ముడు వాళ్ళ అన్నని పిలుతాడు, ఒరే అన్నయ్య ఇటు రారా అని. నో, బైబిల్ గ్రంథంలో మర్యాద కూడా రాయబడింది, మర్యాదగా నడుచుకొనుడి. ఎలా నడుచుకోవాలి? రెస్పెక్ట్. ప్రతి క్రైస్తవునికి రెస్పెక్ట్ ఉంటేనే బాగుంటుంది జీవితం. అందుకే పిలిచేటప్పుడు చాలా జాగ్రత్తగా పిలవాలి. ఈ మధ్యలో చిన్నపిల్లల్ని కూడా ఇటు రారా అనడానికి సరిగా మనసు ఎందుకో ఒప్పట్లేదు నాకు. చిన్నపిల్లలే జనరల్గా రారా పోరా అనొచ్చు, కానీ ఎందుకు ఆ లాంగ్వేజ్ వాడాలి? ఇటు రా నాన్న, ఇటు రా బాబు, ఇటు రా తమ్ముడు అంటే బాగుంటుంది కదా. ప్రతి వారి ఎడల మనము చాలా దీనముగా ఉండాలి. చూడని తర్వాత దీన మనసు అనే వస్త్రము ధరించుకొని మిమ్మల్ని మీరు అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహిస్తాడు. అమ్మా, దేవుడు ఎవరిని ఎదిరిస్తాడు? బలిసిన వాళ్ళని ఎదిరిస్తాడు. వాళ్ళ సంగతి ఏందో చూస్తాడు, ఖచ్చితంగా చూస్తాడు. ఫరో సంగతి చూడలేదా? గొల్యాతు సంగతి చూడలేదా? చూశాడా లేదా? అహంకారముతో నిండిన వారందరి సంగతి చూశాడు దేవుడు, చూస్తాడు. నేను మధ్యలో ఒకరి కొరకు బాగా ప్రార్థన చేస్తున్నా, వాళ్ళ సంగతి కొంచెం చూడండి ప్రభువా అని. చూస్తాడు దేవుడు, త్వరలోనే చూస్తాడు. కొంచెం ఓపిక పట్టాలి. మనకేమో వెంటనే చూడాలి ఫాస్ట్ ఫుడ్ లాగా, అది అవ్వదు దేవుని దగ్గర. దేవుడేమో కొంచెం వెయిట్ చేయి బిడ్డ అంటాడు. ఓపిక పట్టాలి. రైట్. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహిస్తాడు గనుక అహంకారులై ఉండకూడి అని కూడా ఉంటుంది బైబిల్లో. అహంకారులై ఉండకుడి, పొగరు బట్టిన మాటలు ఆడకుడి. గుర్తుపెట్టుకోండి. మరి దేవుడు మనకి కృప చూపాలి అంటే మనం ఖచ్చితంగా దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకొని ఉండాలి. తగ్గింపు అవసరం. మనం ఎంత గొప్పవారిమైనా తగ్గింపు అవసరం. మనం హీరోలము కాదు, గుర్తుపెట్టుకోండి. మనం ఎప్పుడూ జీరోలమే. అవునా? మనం హీరోలమా జీరోలమా? జీరోనే. నేను హీరోని అనే అభిప్రాయం కూడా మనకు రావడానికి వీల్లేదు. మంచిది కాదు అది, మంచిది కాదు అది. గొప్ప గొప్ప వాళ్ళు ఎంతోమంది మిడిసి పడ్డారు, ఎగిసి పడ్డారు, అహంకారముతో నిండుకొని ఉన్నారు. వాళ్ళందరూ కాలగర్భములో కలిసిపోయారు. వాడలు బండ్లవుతాయి, బండ్లు వాడలవుతాయి అంటారు సామెత. అది నిజమే. మహామహా యమాయమి వాళ్ళే కాలగర్భంలో కలిసిపోయారు. మన్నడిగింది ఎవరు? అయినా క్రైస్తవ్యానికి అహంకారం బాగోదు, అసలు సూట్ అవ్వదు అది. ఒక క్రైస్తవునికి అహంకారం అనేది సూట్ అవ్వదు అది.
సూట్ అవ్వదు. ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. రైటా? ఈ మాటలు మీ హృదయంలో పెట్టుకోండి.